సీఎం చంద్రబాబు మాస్ వార్నింగ్ ఇచ్చారు. ఈ నెల ఇరవైన అన్నదాత సుఖీభవ అమలు చేస్తామని సీఎం చంద్రబాబు చెప్పారు. ఆగస్టు పదిహేనున ఆర్టీసీ ఉచిత ప్రయాణ సౌకర్యం అమలు చేస్తామని పేర్కొన్నారు. దీంతో సూపర్ సిక్స్ పూర్తవుతుంది అని ఎవరైనా ఇక ఈ విషయం మాట్లాడితే నాలుక మందం అని గుర్తుంచుకోవాలన్నారు.
ఇది మీరు చూస్తే పద్దెనిమిది లక్షల యాభై ఐదు వేల ఏడు వందల అరవై మంది తల్లులకు ఒకే బిడ్డ, వాళ్ళకి యాజ్ it is ఇస్తున్నాం. పద్నాలుగు లక్షల యాభై ఐదు వేల మూడు వందల ఇరవై రెండు మంది తల్లులకి ఇద్దరు బిడ్డలు. ఇది ఇరవై తొమ్మిది వే ఇరవై తొమ్మిది లక్షల పదివేల ఆరు వందల నలభై నాలుగు, రెండు లక్షల పదివేల ఆరు వందల ఎనభై నాలుగు మందికి ముగ్గురు పిల్లలు. ఇది ఆరు లక్షల ముప్పై రెండు వేల యాభై రెండు మందికి ఇస్తున్నాం. ఇరవై వేల యాభై మూడు మందికి నలుగురు పిల్లలు, అంటే ఎనిమిది వేల ఎనభై వేల రెండు వందల పన్నెండు మందికి వీళ్ళకి కూడా ఇస్తున్నాం. ఏ మాట అయితే నేను చెప్పానో ఆ మాట ప్రకారం, ఒక పద్ధతి ప్రకారం, ఒక మాటలో చెప్పాలంటే ఇది ఒక పాపులేషన్ మేనేజ్మెంట్కి ఒక ముందడుగు. నిన్నే జపాన్లో చూసాం, nine million houses are vacant. ఇంకొక పక్కన ప్రపంచం అంతా కూడా ఏజింగ్ ప్రాబ్లం, రెండోది ఎకానమీ కూడా దెబ్బతినే పరిస్థితి వస్తున్నాయి. మన భారతదేశం మీరు చూస్తే నూట అర నలభై ఆరు కోట్ల జనాభా, చైనా నూట ముప్పై కంటే తక్కువ ఉంది. అయితే భారతదేశం కూడా రీప్లేస్మెంట్ లెవెల్ లేదు. Two point one fertility rate ఉంటే రీప్లేస్మెంట్ అది వన్ పాయింట్ నైన్కి వచ్చింది. ఆంధ్రప్రదేశ్ అయితే వన్ పాయింట్ ఫైవ్ ఆ ప్రాంతంకి వచ్చేసాం. సౌత్ ఇండియా మొత్తం ఆ పరిస్థితిలోకి వచ్చాం. అందుకే ఇప్పటికే ఫ్యామిలీ ప్లానింగ్ నుంచి డెమోగ్రఫిక్ మేనేజ్మెంట్ వైపు అడుగులేస్తున్నాం. ఒకప్పుడు ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటే స్థానిక సంస్థల్లో పోటీ చేయడానికి అర్హత లేదు. ఇప్పుడు అది తీసేసాం. ఇద్దరు పిల్లల కంటే తక్కువ ఉంటే పోటీ చేయడానికి అర్హత లేదని కొత్తగా పెట్టాల్సి వస్తుంది. అందులో రెండో స్టెప్ మీరు చూస్తే ఎక్కడికక్కడ ఆఫీసుల్లో కూడా ఒక అనుకూలమైనటువంటి వాతావరణం, చిల్డ్రన్ హోమ్స్ కింద ప్లే ఏరియా కానీ అక్కడ వాళ్ళకి ప్రత్యేకమైన సదుపాయాలు అవన్నిటి కూడా నిర్ణయాలు చేస్తున్నాం. అందులో ఇది ఒక మేజర్ చాలామంది చెప్పేది ఎక్కువ మంది పిల్లలుంటే మాకు ఆదాయం లేదు కాబట్టి మేము పిల్లల్ని చదివించలేమనే ఆలోచన ఉంది. ఈరోజు చదివించడమే కాదు, వీళ్ళకు కూడా వెసులుబాటు వస్తుందనే విధంగా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఈరోజు మీరు చూసినప్పుడు తల్లికి వందనంలో ఇంకా మిగిలిన కార్యక్రమాలన్నింటికి కూడా మీరు చూసినప్పుడు అన్నదాత సుఖీభవ ఏడాదికి మొత్తం పద్నాలుగు వేల రూపాయలు ఇస్తా అన్నాం. ఆరు వేల రూపాయలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇస్తుంది. వాళ్ళు ఇచ్చింది ఏడు వేల ఐదు వందలు. ఈరోజు తెలుగుదేశం ఇచ్చేది పద్నాలుగు వేలు. వ్యత్యాసం ఆరు వేల ఐదు వందలు. తల్లికి వందనం నేను చెప్పాను, అన్నదాత సుఖీభవ ఇచ్చింది మీకు చెప్పాను. దీపం మూడు సిలిండర్లు వాళ్ళు ఏమీ ఇవ్వలేదు. ఇంకొక పక్కన మీరు చూస్తే మత్స్యకారుల భరోసా, మేమిచ్చింది మత్స్యకారుల సేవలు. మొత్తం లక్ష ఇరవై తొమ్మిది వేల నూట డెబ్బై ఎనిమిది మందికి ఇచ్చాం, రెండు వందల యాభై తొమ్మిది కోట్లు. వాళ్ళు ఇచ్చింది లక్ష తొమ్మిది వేల రెండు వందల ముప్పై ఒకటి నూట తొమ్మిది కోట్లు. వ్యత్యాసం నూట యాభై కోట్లు అదనం. పంతొమ్మిది వేల తొమ్మిది వందల నలభై ఏడు మంది అదనంగా ఇస్తున్నాం. ఇది కాకుండా ఈరోజు ఎన్టీఆర్ భరోసా, ఇది చూస్తే వాళ్ళు ఇచ్చింది మొత్తం ఇరవై ఒక్క వేల ఆరు వందల ముప్పై కోట్లు సంవత్సరానికి. మేము ఇప్పటికిచ్చింది ముప్పై నాలుగు వేల కోట్లు ఒక్క సంవత్సరంలో. వ్యత్యాసం పన్నెండు వేల మూడు వందల డెబ్బై కోట్లు. అంటే బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా సంక్షేమం ఇవ్వడలని మాట్లాడే పెద్దలకి ఇవన్నీ అర్థం కావాలి. ఆ రోజు చేసిన పని రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చిన్నాభిన్నం చేశారు, విధ్వంసం చేశారు. అభివృద్ధి అనేది ఎక్కడా కనపడే పరిస్థితి లేదు. కడాన ఏ పరిస్థితికి వచ్చామంటే విశ్వసనీయత పోయిన తర్వాత ప్రొహిబిషన్ గురించి మాట్లాడిన పెద్దలు ఎక్సైజ్ తాకట్టు పెట్టి, మద్యం ఆదాయాన్ని తాకట్టు పెట్టి ఇరవై ఐదేళ్లకు డబ్బులు తీసుకొచ్చే పరిస్థితికి వచ్చారు. ఇంకొక పక్క ఎంఆర్ఓ ఆఫీసుల్ని, హాస్పిటల్స్ని ఇవి తాకట్టు పెట్టి అప్పులు చేసే పరిస్థితికి వచ్చారు.
నెలవారీగా జీతాలు ఇవ్వాల, పెన్షన్లు ఇవ్వాల, రిటైర్డ్ పీపుల్కి ఎవరికి జీతాలు రాని పరిస్థితి, ఎప్పుడు వస్తుందో ఎప్పుడు రాదో టెన్షన్లో బతికిన పరిస్థితి. ఈరోజు ఒక పద్ధతి ప్రకారం తొంభై నాలుగు సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్లో తొంభై నాలుగు కూడా డీఫంక్ట్ చేసిన ఘనత. ఇవన్నీ కూడా ఆర్థిక వ్యవస్థ నిర్వీర్యం చేయడానికి పనికొచ్చాయి, అస్తవ్యస్తమైపోవడానికి పనికొచ్చాయి. ఈరోజు అన్నా క్యాంటీన్ మీరు చూస్తే మొత్తం రెండు వందల నాలుగు పెట్టాం. రెండు కోట్ల మందికి ఇప్పటికీ అన్నా క్యాంటీన్లో భోజనం ఏర్పాటు చేసే పరిస్థితికి వచ్చాం. నాలుగు కోట్ల భోజనాలు. ఇరవై ఒక్క టెంపుల్స్లో అన్నప్రసాదం ఉచితంగా పెడుతున్నాం. ఇవన్నీ కూడా ఒక సుపరిపాలనతో సాధ్యం. ఆ సుపరిపాలనలో కూడా మొదటి అడుగు. అదే మరిగా మేము దీంట్లో మీరు చూసినప్పుడు చాలా స్పష్టంగా నేను అనేకసార్లు చెప్పాను, వీలైనంత వరకు అన్నీ కూడా మేము అనుకున్నట్టుని చేస్తూనే ఒక స్పష్టమైన వైఖరితో భవిష్యత్తులో ముందుకు పోయే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇరవై లక్షల మంది యువతకు ఉద్యోగాలు ఇవ్వడానికి ఇప్పటికే తొమ్మిది లక్షల యాభై వేల కోట్ల రూపాయల పెట్టుబడులు, ఎనిమిది లక్షల యాభై వేల మంది.